హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ అంటే సూపర్గా ఉన్నాను. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ తినాలనిపించింది అండ్ స్వీట్ స్వీట్గా తినాలనిపిస్తుంది. అయితే ఏం చేయాలా అని ఆలోచించాను. వెరైటీగా గుంత పొంగనాలు బెల్లంతో గోధుమ పిండితో కలిపినవి చేశాను. ఫస్ట్ అయితే ఒక బ్యాన్ పెట్టుకొని గ్యాస్ స్టవ్ వెలిగించుకొని కొంచెం బెల్లము కొంచెం లై లైట్గా వాటర్ వేసుకొని అది కొంచెం వాటర్లో కరిగిపోవాలి. పాకమేం అవసరం లేదండి. నేనైతే ఎట్లాంటి పాకము పట్టలేదు, అది జస్ట్ కరిగించుకున్నాను. కరిగించుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఆ గోధుమ పిండి కూడా ఈ లిక్విడ్లో మొత్తం కలిపేసాను. కలిపి చాలా కొన్ని మన ఇష్టం అన్నమాట. నేనైతే ఒక కప్పు బెల్లం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా. ఇట్లా లిక్విడ్ వచ్చేదాకా కలిపేసుకొని రెండు మిక్స్ చేసుకొని విస్కర్తో బాగా కలిపేసుకోవాలి. కొంచెం కలిపేటప్పుడు టాస్క్ ఇదిగా ఉంటుంది, అంటే మనకు కొంచెం హెవీగా అనిపిస్తుంది, బట్ కలపాలి. నాకైతే ఒక ఫైవ్ మినిట్స్ త్రీ మినిట్స్ పట్టిందండి బాబోయ్, చాలా రిస్క్ అనిపించింది. అనవసరంగా చేశాను, వస్తాయా రావా అనుకుని డౌట్ పడ్డా. బాగా కలిపేసుకొని ఇట్లా ఈ టైప్స్లో పిండిని చేసేసుకున్నా. ఇక వెరైటీగా అందరూ ఆయిల్లో వేయచ్చు, అప్పాల్లాగా అరిసెల్లాగా వస్తాయి. బట్ నేనేంటంటే వెరైటీగా చిన్న చిన్నగా తిందాము, స్వీట్గా బాగుంటాయని ఇట్లా గుంత పొంగనాలు ఉంటాయి కదా వాటిల్లో చేశాను. ట్రస్ట్ మీ అంటే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏమో నేనైతే యూట్యూబ్లో ఏం సర్చింగ్ చేయలేదు, ఎవరైనా చేశారో చేయలేదో కూడా నాకు తెలీదు. నేనైతే నేనైతే డైరెక్ట్ చూసి చేసేసాను అనమాట. ఇక అత్తమ్మ అన్నది, ఇదేంటమ్మ ఇలా చేస్తున్నావు, ఆయిల్లో డైరెక్ట్ వేస్తే అప్పాలాగా ఇట్లా వస్తాయి కదా అరిసెల్లాగా అన్నది. బట్ నేనేంటంటే వద్దులే అత్తమ్మ ఇట్లా ట్రై చేద్దాం బాగుంటుందని నేను మా అత్తమ్మ మా సా మా సార్ అయితే లేడు, మా మరిది, ఇక తినేసాం. చాలా టేస్టీగా ఉన్నాయండి. యాక్చువల్లీ నెయ్యి వేసుకుంటే కూడా బాగుంటుంది, బట్ అత్తమ్మ తినదు కదా నెయ్యి ఫ్లేవరు అనేసి ఇంకా నేను చేయలేదన్నమాట. ఇంక ఇలా తినేసాం, మిగలలేదు, కొన్నే చేసా. ఒక కప్పు గోధుమ పిండి అండి. చాలా అంటే చాలా బాగా వచ్చేసినాయి. కానీ కొంచెం సాల్ట్ వేస్తే బాగుండు అనిపించింది. నాకేంటో స్వీట్నెస్లో అస్సలు సాల్ట్ వేస్తే నాకు నచ్చదనమాట. అత్తమ్మ అయితే వేసేస్తుంది, సేమియాలోనైనా దేంట్లోనైనా వేసేస్తూనే ఉంటుంది. నాకు అస్సలు నచ్చదు. కానీ వీటిలో ఏంటో కొంచెం చప్పదనం అనిపించింది. మరి షుగరు తక్కువైంది, బెల్లం తక్కువైందో లేదో నాకైతే తెలియదు, అనిపించలే. కానీ కొంచెం చప్పగా అనిపించింది. అత్తమ్మ ఏమంటే ఇట్లా సాల్ట్ వేస్తే స్వీట్నెస్ బాగుంటుందమ్మా, నీకు తెలియదు అలాగా వేయవు అని అన్నది. సరేలే నెక్స్ట్ టైం కూడా చూద్దామని ఇట్లా చేసిన అండి. మీరైతే ఒకవేళ నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. Bye bye.